స్ట్రెస్ మెకానిజంలో రెండు ఇంపార్టెంట్ టెక్ని మెథడ్స్ ఉంటాయండి ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్లో. సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ అంటే మీ కారు కానీ బైక్ కానీ యాక్సిలేటర్ అనమాట. దానికి క్వైట్ ఆపోజిట్ ఏంటంటే పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్, అది మీ బ్రేక్ అనమాట. కారు బ్రేక్ కావచ్చు, బైకు బ్రేక్ కావచ్చు, రెండు రోజు అవసరం అండి. చిన్న విషయానికి టెన్షన్ పడ్డా భయపడ్డా ఇమీడియట్గా మనకి సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అయిపోతుంది. ఒక పులిని చూసామనుకోండి, ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్. జంతువుని చూసామనుకోండి, ఫ్లైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్. ఒకప్పుడు జంతు ప్రవృత్తి ఉన్నప్పుడు ఒక పోరాడు లేకపోతే పారిపో, తనకంటే పెద్ద జంతువు వచ్చినప్పుడు పారిపో, తనకంటే చిన్న జంతువు వచ్చినప్పుడు ఎల్లు అటాక్ చేయి, అది అవసరం. అది అది జంతు ప్రవృత్తి అండి. మనకి ఇప్పటికీ ఆ జంతు ప్రవృత్తి ఉంది. శత్రువు ఉన్నప్పుడు చేసే పని శత్రువును మనసులో సృష్టించుకుని ఊరికనే యాక్సిలేటర్ రైజ్ చేస్తూ ఉంటారు అనమాట. పెట్రోల్ కొట్టించి బైక్ ఊరికనే యాక్సిలేటర్ రైజ్ చేస్తే పెట్రోల్ అంతా అయిపోతుంది, నీ తిన్న భోజనం అంతా అయిపోతుంది. ఊరికనే కష్టం నష్టం సుఖం దుఃఖం బరోట అన్నప్పుడు సింపాథెటిక్ నర్వస్ యాక్టివేట్ అవుతుంది. ఈ కళ్ళు ఈ యొక్క పీపుల్ అంటారు, కనుపాపులు ఎక్స్పాండ్ అవుతాయి, గుండె స్పీడ్ కొట్టుకుంటుంది, బీపీ పెరుగుతుంది, డైజెషన్ ఆగిపోతుంది, కడుపులో గ్యాస్ట్రిక్ ఎసిడిటీ పెరుగుతుంది, గ్లైకోజన్ గ్లూకోజ్గా మారి బ్లడ్లోకి వస్తుంది. అప్పుడు బ్లడ్ టెస్ట్ చేస్తే షుగర్ లెవెల్స్ ఎక్కువైపోతాయి, బీపీ లెవెల్స్ ఎక్కువైపోతాయి, పల్స్ రేట్ ఎక్కువైపోతుంది, చెమటలు పడతాయి, నోరు పొడి పడుతుంది. నువ్వు పోరాడాలంటే ఎంత మెకానిజం ఉంటుంది అదనమాట. శత్రువు వచ్చినప్పుడు తప్పనిసరిగా పోరాడాలి, పారిపోవాలి. శత్రువుని క్రియేట్ చేసుకుని నువ్వు ఊరికనే యాక్సిలేటర్ డ్రైవ్ చేస్తుంటే బాడీలో ఎనర్జీ అంతా కూల్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే బ్రేక్ అనమాట. అది పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్. నువ్వు పైకి ఇలాగ అయిపోయిన తర్వాత ఇది వచ్చి నేను కూల్ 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 అని కూల్ చేస్తే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. ఎవ్రీడే జరుగుతుంటుంది ఈ మెకానిజం. అలా కాకుండా ఎప్పుడు కూడా సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ పనిచేసి పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ని రిలాక్స్ చేయలేదనుకోండి, రెస్ట్ అండ్ డైజెస్ట్ అంటారు దీన్ని. నీకేమవుతుందంటే ఫ్యూచర్లో రకరకాల జబ్బులు, బీపీలు, షుగర్లు, డయాబెటీస్లు, హార్ట్ అటాక్లు, థాట్ అటాక్లు ఎవ్రీథింగ్ వచ్చేస్తాయి. కాబట్టి సింపాథెటిక్ నర్వస్ సిస్టానికి క్వైట్ ఆపోజిట్గా రిలాక్సేషన్ రెస్పాన్స్ అంటారు. రోజు రిలాక్స్ అయినప్పుడు యాక్సిలేటర్ తిప్పడమే కాదు, బ్రేక్ వేయడం మీకు వస్తుంది. మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఇది తప్పిందంటే నూటికి తొంభై ఒక్క శాతం శారీరక జబ్బులన్నీ కూడా ఈ రెండిట్ల మధ్య యాక్సిలేటర్ బ్రేక్ మధ్య సరైన సమతుల్యత లేకపోతేనే మీకు వచ్చే తొంభై ఒక్క శాతం జబ్బులు ఆధారపడి ఉంటుంది. వెంటనే బుద్ధి తెచ్చుకోండి, ప్రయత్నించండి రిలాక్స్ అవ్వడానికి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you.